సకల ఆశీర్వాదాల కారణభూతులైన తండ్రి, ఈరోజు ప్రభా మేము మరలా పేదవారికి ఆహార పంపిణీ కార్యక్రమాన్ని తిరిగి మేము ప్రారంభించి వెళ్తూ ఉంటుండగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన నీ ప్రియబిడ్డలందరినీ దీవించి, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి కేతి తన బిడ్డలు ఆ కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించండి. ఈ కార్యక్రమానికి వారు వంతు సహకారం అందించి విధానం చేసిన ఈ గొప్ప మేలుని బట్టి వారికి అనేక మేలులు అనేక దీవెనలు మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం అంతట్లో మీరు అధ్యక్షత వహించి నడిపించి ఆకలితో ఉన్న ప్రతి తండ్రి ప్రభా నీ బిడ్డలకి, ఎంపిక చేయబడిన బిడ్డలకి ఆహార మరి ప్యాకెట్ అందులో సహాయం చేయండి. మీ దీవెనివ్వండి, కృప చూపండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. రైట్.
దేవుని ఆకలి తీర్చేదెవరు? ఈ మనిషికి ఆకలి తీర్చిందెవరు? ఆ దేవునికే ఆకలి ఉందా? ఈ మనుషులు పెడితే అది తీరుతుందా? తెలియని ఆహారం తనకుంది, ఇవ్వవా అతనికి? మీకిచ్చిన పిల్లలే తనకివ్వాలి, ఇవ్వవా సువార్తకి? మనిషికి ఆకలి తీరింది, ఆ దేవునికే పస్తే మిగిలింది. దేవుని ఆకలి తీర్చేదెవరు? ఈ మనిషికి ఆకలి తీర్చిందెవరు?
తన పిల్లలు వస్తే తల్లి కడుపు నిండుతుంది, తల్లివి కాదంటే తల్లి కడుపు మండుతుంది. తన పిల్లలు వస్తే తల్లి కడుపు నిండుతుంది, తల్లివి కాదంటే తల్లి కడుపు మండుతుంది. తన కలలను పండించాలని పగలే ఉంది, నువ్వు నిదురే పోవాలని రాత్రే ఉంది. మనిషికి నిదురే తీరింది, తన కంటికి కునుకే రాకుంది. దేవుని ఆకలి తీర్చేదెవరు? ఈ మనిషికి ఆకలి తీర్చిందెవరు? తన ఆకలి తీర్చే తన తనయుడు రావాలి, తన మాటలు చెప్పే అపోస్తలులే కావాలి. తన ఆకలి తీర్చే తనయులు రావాలి, తన మాటలు చెప్పే మనమే రావాలి. తన కొరకే.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. ఈరోజు మరలా మేము ఆహార పంపిణీ కార్యక్రమాన్ని జరిగించినందుకు దేవాతి దేవుడికి మహిమ కలుగుగాక. మరి ఈ కార్యక్రమాలు ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నామంటే తప్పకుండా మీరు మీ మీ పరిధిలో వీలైతే అందరికీ సహకరించండి, చేయలేని పక్షంలో మాకు చేయడానికి సహకరించండి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మేము చేయడానికి ముందుకు వెళ్తున్నాం. OBCC ministry ద్వారా చాలా సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ కార్యక్రమం ఎక్కడ ఆగకుండా నిరాటంకంగా దేవుడు ఇప్పటివరకు నడిపించారు. ఈ కార్యక్రమానికి ఈరోజు మరి సిస్టర్ కీర్తి గారు వారి కుటుంబ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి సహకరించారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించుగాక. అలాగే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, చనిపోయిన వారు మధుర స్మృతులు ఇవన్నీ తలంచుకుంటూ మనకు మనమే మరి సంతోషపడడం కాదు, కానీ ఈ భూమి మీద మనతోటి మన చుట్టూ ఎందరో పేద సాధులు ఉన్నారు. వారిని ఆకలి తీర్చమని యేసుప్రభు వారు చెప్పారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. అలాంటి వారికి చేస్తే నాకు చేసినట్టని యేసుక్రీస్తు వారి మాటను కొనసాగించడానికి ఈ కార్యక్రమాలు మేము నిరాటంకంగా జరిగిస్తున్నందుకు దేవుడికే మహిమ కలుగుగాక. ఈ కార్యక్రమం నిరాటంకంగా జరగాలని ప్రార్థించండి, వీలైతే సహకరించండి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Thank you all. God bless you.